Hi friends, welcome to Tribal Vlogs Appu YouTube channel. ఈ రోజు అయితే మా గిరిజనులు పోదు వ్యాధికి చేసే నాటు వైద్యాన్ని అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అలాగే ఈ నాటు వైద్యానికి కావాల్సిన పరికరాలు ఏంటంటే మనకు మామిడి చెట్టు చెక్క ఒకటి, కట్టెల పొయ్యి, మసిబొగ్గి, మనకు ఈ రెండు అయితే అవసరం అవుద్ది. అలాగే వీటిని తీసుకొచ్చి మనకు మామిడి చెక్క ఏదైతే ఉందో దాన్ని ఒక చిన్న రాయితో కింద రాయి పెట్టుకొని కొట్టాలన్నమాట. అది పూర్తి నలిగిపోయేంత వరకు. దాన్ని అయితే ఈ విధంగా నూరకూడదు. ఆ విధంగా కొట్టిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని అందులో మామిడి చెక్కలో ఉన్న రసాన్ని మాత్రమే బయటికి తీసుకోవాలి. ఈ నాటు వైద్యానికి అయితే ఆ రసం మాత్రమే కావాలి కాబట్టి. అలాగే ఈ రసాన్ని తీసుకున్న తర్వాత మసిబొగ్గుని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మా పాపకు కాబట్టి పాపనైతే ముందుగా చిన్నది వాటర్ అయితే తడపాలి. శరీరం మొత్తం తడిపిన తర్వాత ఫస్ట్ పోదు తీసేటప్పుడు నుదుటి పైన తీయాలి. నుదుటి పైన నుంచి శరీరం మొత్తం పోదు అనేది తీయాలి. అది కూడా పోదు తీసేటప్పుడు మామిడి చెక్క రసం ఏదైతే ఉందో ఆ రసంలో చేతి అంటి, తర్వాత మసిబొగ్గు దగ్గర కూడా చేతి అంటి అప్పుడైతే మనం పోదుని తీయాలి. అలా తీసేటప్పుడు కూడా పైనుంచి కిందకి పైనుంచి కింద మాత్రమే చేతి అనేది రబ్ చేసుకోవాలి. ఈ విధంగా రబ్ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ ఒక వేసతో అలా తుడిచి మామిడి రసంలో అయితే చేతిని ముంచాలి. ఆ విధంగా చేయడం వల్ల మన శరీరంలో ఉన్న పోద అనేది వస్తుందని అయితే మా పూర్వీకుల తరం నుంచి ఇప్పటి వరకు నమ్ముతూ చేసుకొస్తున్న ఈ నాటు వైద్యం అని కూడా చెప్పొచ్చు. ఈ వైద్యం కూడా శరీరం మొత్తం చెయ్యాలి. ఈ విధంగా పోదు తీసేటప్పుడు అయితే ఒకే చోట రెండు నుంచి మూడు సార్లు మాత్రం తప్పకుండా తీయాల్సి ఉంటది. అలాగే పోదు తీసిన తర్వాత అయితే చూడండి ఏ విధంగా చిక్కగా అనేది తయారవుతుంది అనేది. అంటే మన శరీరంలో ఉన్న పోదు అంత చిక్కగా అనేది తయారవుతుంది. అలాగే ఈ పోదు తీయడం అనేది మూడు పూటలు అయితే తప్పకుండా చెయ్యాలి. పర్ సపోజ్గా ఈరోజు ఉదయం స్టార్ట్ చేస్తే సాయంత్రం రేపటి ఉదయం వరకు అయితే తప్పకుండా మనం ఈ మూడు పూటలు అయితే పోదు అనేది తీయాలి. సో వీడియో అయితే ఇది ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో మీకు ఎలాగనిపించింది. వీడియో నచ్చుంటే గట్టిగా ఒక లైక్ అయితే చేసుకోండి. ఆ ప్రాంతంలో ఆచరించే ఆచారాలు కానీ, కట్టుబాట్లు కానీ, తినే ఆహారపు అలవాట్లు కానీ, వీటి మీద వీడియోస్ కనుక మీకు నచ్చితే ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నాకైతే లోకల్ బాయ్ రాజు బ్రదర్ అయితే అడగడం అయితే జరిగింది కామెంట్ రూపంలో, నువ్వు వీడియోస్కి ఉపయోగించే ఎక్విప్మెంట్స్ గురించి వీడియో అయితే చేయమన్నారు. కానీ అది ఇప్పుడు కాదు, త్వరలో మీకైతే ఆ వీడియోని మీ ముందుకైతే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియో అయితే ఇది చూసారు కదా, నచ్చితే ఒక లైక్ చేసుకోండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సరికొత్త వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకైతే సెలవు.